భారత నావికాదళ అధిపతిగా ఆర్ హరికుమార్. భారత నావికాదళ 25వ అధిపతి, చీఫ్ ఆఫ్ నావల్ స్టాఫ్గా వైస్ అడ్మిరల్ are Harish Kumar బాధ్యతలు చేపట్టారు. 2021 నవంబర్ 30న న్యూఢిల్లీలోని నావికాదళ ప్రధాన కార్యాలయంలో అడ్మిరల్ కరంబీర్ సింగ్ నుంచి హరికుమార్ బాధ్యతలు స్వీకరించారు. దీంతో కేరళ రాష్ట్రం నుంచి నేవీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన తొలి వ్యక్తిగా నిలిచారు. కేరళలోని తిరువనంతపురంలో 1962 ఏప్రిల్ 12న జన్మించిన రాధాకృష్ణన్ హరికుమార్, ఆర్ హరికుమార్ 1983లో ఎన్డీఏలో శిక్షణ పూర్తి చేసుకున్నారు. వివేక్ రామ్ చౌదరి. భారత వైమానిక దళం నూతన చీఫ్గా air marshal Vivek Ram Chaudhari, VR Chaudhari బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు వైస్ చీఫ్గా ఉన్న ఆయన 2021 సెప్టెంబర్ 30న న్యూఢిల్లీలో air chief marshal Rakesh Kumar Singh Bhadauria నుంచి బాధ్యతలు చేపట్టారు. దీంతో విఆర్ చౌదరి దేశ 27వ ఎయిర్ స్టాఫ్ చీఫ్ అయ్యారు. 3 ఏళ్ల పాటు ఎయిర్ ఫోర్స్ చీఫ్ పదవిలో కొనసాగుతున్నారు. గతంలో ఆపరేషన్ మేఘదూత్, ఆపరేషన్ సఫేద్ సాగర్ వంటి ఎయిర్ ఫోర్స్ చేపట్టిన కొన్ని ముఖ్యమైన మిషన్లలో భాగస్వాములయ్యారు. ట్విట్టర్ సీఈఓగా పరాగ్ అగర్వాల్. ప్రముఖ social media platform Twitter chief executive officer, సీఈఓగా భారత అమెజాన్ పరాగ్ అగర్వాల్ నియమితులయ్యారు. ప్రస్తుతం సీఈఓ స్థానంలో ఉన్న సంస్థ సహ వ్యవస్థాపకుడు జాక్ డార్సే 2021 నవంబర్ 29న రాజీనామా చేశారు. దాంతో జాక్ డార్సే స్థానంలో పరాగ్ని నియమించినట్లు కంపెనీ తెలిపింది. 2022లో డార్సే పదవీకాలం పూర్తయ్యే వరకు ట్విట్టర్ బోర్డులో కొనసాగుతారని పేర్కొంది. ఫైనాన్షియల్ పేమెంట్స్ కంపెనీ స్క్వేర్కు సైతం డార్సే చీఫ్గా ఉన్నారు. పరాగ్ అగర్వాల్ ఇప్పటి వరకు ట్విట్టర్ చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్, సిటిఓగా పనిచేశారు. 2011లో ట్విట్టర్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేరారు. 2018లో సిటిఓ అయ్యారు. ముఖ్యమైన సంస్థలకు మన భారతీయులు సీఈఓలుగా పనిచేస్తున్నారండి. ఇక ఆ సంస్థలేంటి, వాళ్ళు ఎవరు అనేది చూసేద్దాం. Twitter CEO Parag Agarwal, Google Alphabet CEO Sundar Pichai, Microsoft CEO Satya Nadella, IBM CEO Arvind Krishna, Adobe CEO Shantanu Narayen, Mastercard CEO Ajay Pal Singh Banga.
చూశారు కదండి, మారిన
సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంత కాలానికి జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా Group 1, Group 2, Group 3, Group 4, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.